సాధారణ ఎన్నికలు సమీపిస్తున్న వేళ రాజకీయ పార్టీలు తమ ప్రచారాలను విస్తృతం చేశాయి. నెల్లిమర్ల నియోజకవర్గం సంబంధించి జనసేన పార్టీ అభ్యర్థి లోకం మాధవి తమ ప్రచారాలను హోరెత్తిస్తున్నారు. నెల్లిమర్ల మండలం కొండవెలగడ గ్రామంలో ఆమె ప్రచారం ప్రారంభించారు. ప్రచారానికి వెళ్ళిన ఆమెకు జనసేన కార్యకర్తలు, నాయకులు స్వాగతం పలికారు. రానున్న ఎన్నికల్లోని 2024లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం వస్తేనే రాష్ట్రం పురోభివృద్ధి చెందుతుందని ఆమె ఆశాభావం వ్యక్తం చేశారు.
మంచి చేయడానికి, ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి, పోలవరం పూర్తి చేయడానికి, ఆంధ్రప్రదేశ్ అమరావతిని రాజధానిగా చేసి ఆంధ్రప్రదేశ్లో 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వడానికి, మహిళలకు అందుబాటులో ఉండి ధరలు నియంత్రిస్తూ మంచి మేనిఫెస్టోతో, మంచి పథకాలతో, సంక్షేమ పథకాలతో ముందుకొస్తున్న ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం. దాన్ని మీరు.